హలో అండి అందరికీ, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే రాగిసంగటి అలాగే టమాటా పచ్చిపట్నాలు కర్రీ అయితే చేశాను. మనకు ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది రాగి సంగటిలోకి. దీనికోసం అయితే ముందుగా నేనైతే ఒక 6 టమాటాలు బాగా మాగినటివి అయితే పెద్దవైతే తీసుకున్నా. వాటిని ఇలాగైతే నీట్గా అయితే బాగా 2 టైమ్స్ వాష్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మీడియం సైజ్ ఎర్రగడ్డ కట్ చేసుకుని పెట్టుకోవాలి పక్కన. పల్లీలు 2 పిరికిళ్ళన్నీ నీట్గా బాగా అయితే వేయించుకోవాలి. చూడండి, మనకి కొంచెం బాగా అయితే ఎర్రగా వేగాలి పల్లీలు అనేటివి. తర్వాత అదే బండిలో స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఒక పెద్ద గరిటెతో 2.5 గరిటెడు అయితే ఆయిల్ వేసుకోవాలి. చాలా ఆయిల్ అయితే పడుతుంది దీనికి. 5-6 పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డ, అదైతే ఇందులో వేసుకోవాలి. తర్వాత నీట్గా ఇలా ఫ్రై చేసిన తర్వాత 4-5 రెబ్బల కరివేపాకు ఇందులో వేసుకొని నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. మనము కట్ చేసి పెట్టినాం కదా టమాటా ముక్కలు, అవి కూడా ఇందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు మగ్గించుకోవాలి. టమాటాలు మనం అన్ని వేసేయకూడదు, కొద్దిగా అయితే పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనం సాంబార్ మిక్సీ పట్టుకుంటాం కదా, అందులో యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత పచ్చి బఠానాలు నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకొని ఈ టమాటాలకైతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత నీట్గా బాగా పచ్చివాసన పోయి బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఏగుతూ ఉండగా మనం మిక్సీ పట్టుకుందాము సాంబార్ అనేది. చెక్క లవంగాలు ఒక 10 వరకు మిరియాలు, 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, టమాటా ముక్కలు, పల్లీలు అన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసి నీట్గా అయితే బాగా పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేనైతే ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసి మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నా. అంత లోపల మనకు చూడండి మూత తీసే తలకి పచ్చి బఠానాలు బాగా టమాటాలు మగ్గాయి. ఇందులో ఒక స్పూన్ అంత ధనియా పౌడర్, అలాగే ఒక స్పూన్ అంత కారపొడి, రుచికి తగ్గట్టు అయితే రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు వేయడం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. తర్వాత కాలు టేబుల్ స్పూన్ అంత పసుపు వేసి నీట్గా అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా కలుపుకోవడం వల్ల మొత్తము టోటల్లీ టమాటాలకు అలాగే పచ్చి బఠానాలకు ఇది పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా 5 మినిట్స్ కలిపిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా మొత్తము సాంబార్ అంతా, అదైతే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసుకొని మనకి ఎన్ని వాటర్ కావాలో చూసుకొని అయితే వాటర్ వేసుకోవాలి. మనకి వాటర్ అయితే అంత ఎక్కువేం పట్టవు, ఎందుకంటే మనకి ఆల్రెడీ ఉడికింటాయి కదా టమాటాలు పచ్చి బఠానాలు, కాబట్టి వాటర్ అంత ఎక్కువ అయితే పట్టవు. చూసుకొని అయితే వాటర్ వేసుకొని మనకు గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాడి కొంచెం ఎక్కువ అయితే గరం మసాలా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే గరం మసాలా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా గరం మసాలా వేసిన తర్వాత నీట్గా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం అన్నీ చూసుకొని తర్వాత అయితే ప్లేట్ పెట్టేసి అలాగే ఒక 10 to 15 minutes అయితే బాగా అయితే కూర దగ్గర పడేంత వరకు నీట్గా అయితే ఉడికించుకోవాలి. చూడండి, నేనైతే ఒక 15 మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. నాకు కర్రీ అనేది ఈ విధంగా అయితే చాలా అంటే చాలా టేస్ట్గా మనకు ఈ విధంగా వచ్చింది. కానీ ఇంకొంచెం అంటే కొంచెం చిక్కగా అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు అన్నంలోకి అయితే సరిపోతుంది, ముద్దలే కదా. చూడండి, తర్వాత 5 మినిట్స్ పెట్టాను. చాలా అంటే చాలా టేస్ట్గా మనకు పచ్చి బఠానాలు అలాగే టమాటాల కర్రీ చాలా బాగా రెడీ అయిపోయింది.
ఇది వైట్ రైస్ లేక కాకోకుండా ముద్దలేకైతే మనకి రాగిసంగటి ఉంటుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిన ఒక లైక్ చేయండి. Thank you for watching.